ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
రాష్ట్ర ప్రభుత్వం విద్యతో పాటు క్రీడలకు ప్రాధాన్యత ఇస్తుందని జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి అన్నారు. గురువారం మహబూబ్ నగర్ పట్టణంలో స్టేడియం గ్రౌండ్లో సీఎం కప్ జిల్లా స్థాయి ముగింపు పోటీలకు జిల్లా కలెక్టర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గ్రామ స్థాయి నుండి క్రీడాకారులను ప్రోత్సహించేందుకు సీఎం కప్ పోటీలను నిర్వహించినట్లు తెలిపారు. క్రీడలలో పాల్గొనడం ముఖ్యమని అన్నారు. జిల్లా స్థాయిలో విజేతలుగా నిలిచి రాష్ట్ర స్థాయిలో పాల్గొని జిల్లా సత్తా చాటాలని ఆమె అన్నారు. రాష్ట్ర minority finance corporation chairman Obaidullah Kotwal మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి క్రీడలకు పెద్దపీట వేస్తున్నట్లు తెలిపారు. ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎంలు క్రీడా పాలసీ రూపొందించి తాలూకా, మండల కేంద్రాల్లో క్రీడా ప్రాంగణాలు అభివృద్ధి చేస్తుందని తెలిపారు. క్రీడా ప్రాంగణాలు కుల మతాలకు అతీతంగా క్రీడాకారుల మధ్య స్నేహభావం, ఐక్యత పెంపొందిస్తుందని అన్నారు. క్రీడలలో రాణించి ఎందరో నేడు ఉన్నతాధికారులుగా పనిచేస్తున్నారని అన్నారు. అనంతరం క్రీడలలో గెలుపొందిన వారికి జిల్లా కలెక్టర్ అతిథులు సర్టిఫికెట్లు, ట్రోఫీ, మెమెంటోలు అందజేశారు. ఈ కార్యక్రమంలో municipal chairman Anand Goud, market committee chairman Bekkari Anitha, Z P C C E O Venkatreddy, పశుసంవర్ధక శాఖ జేడీ మధుసూదన్ రెడ్డి, జిల్లా యువజన క్రీడల అధికారి శ్రీనివాస్, క్రీడా అసోసియేషన్ల ప్రతినిధులు పాల్గొన్నారు.
ఈనాటి Chief Minister Cup twenty twenty four
sports సంబంధించి గౌరవ ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకొని స్పోర్ట్స్ అనేది విద్యార్థులు ఒక భాగం కావాలి. ఈ స్పోర్ట్స్ ద్వారా ఆ గ్రామాన్ని, ఆ మండలాన్ని, ఆ జిల్లాని, ఆ రాష్ట్రాన్ని, ఆ దేశాన్ని రిప్రజెంట్ చేసే స్థాయికి తెలంగాణ స్పోర్ట్స్ మెన్స్ ఉమెన్స్ రిప్రజెంట్ చేయాలని చెప్పి ఉద్దేశంతో ఓ స్పోర్ట్స్ పాలసీని తీసుకొచ్చి ఈరోజు రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు ఇద్దరు కలిసి ఒక కార్యాచరణ రూపొందించి ఈ సీఎం కప్ నిర్వహించడం జరిగింది.
విద్యార్థులందరికీ, క్రీడాకారులందరికీ, పీడీస్కి, పీఈటీస్కి అందరికీ కూడా నమస్కారం. ఈ మూడు రోజులు మీరు పదహారో తారీఖు మనం మొదలు పెట్టుకున్నాము. మీరు ముప్పై ఆరు ఆటల్లో, ముప్పై ఆరు రకాల ఆటల్లో కూడా ఈ పోటీలు అనేది ఈ నాలుగు రోజులు మనం నిర్వహించుకున్నాము. ప్రభుత్వం చదువుతో పాటుగా క్రీడలకి కూడా చాలా ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ క్రీడల కోసం బడ్జెట్ కేటాయింపులు కూడా పెంచి ఈ సీఎం కప్ మాధ్యమం ద్వారా మొత్తం గ్రామ స్థాయి నుంచి మొదలుకొని మండల స్థాయి, జిల్లా వరకు కూడా ఈ క్రీడలకి చాలా ఎక్కువ ప్రోత్సాహం ఇవ్వడం అనేది జరుగుతుంది.
అంటే మీకు చదువుతో పాటుగా ఆటలు ఆడుకో, సో అందులో కూడా గ్రామ స్థాయి నుంచి కూడా క్రీడాకారులని ప్రోత్సహించడానికి మనం ఈ క్రీడా పోటీలు అనేది ఏర్పాటు చేసుకున్నాము. మీలో చాలా మందికి ఫస్ట్ ప్రైజ్లో వచ్చి ఉండొచ్చు, సెకండ్ ప్రైజ్లో వచ్చిన తర్వాత గెలిస్తే మంచిదే, గెలవకపోయినా కూడా నిరాశ పడకూడదు, మళ్ళీ ఇంకొకసారి మనకి గెలుపు అనేది వస్తుంది. కాబట్టి ఈరోజు ఇక్కడ మన జిల్లా నుంచి అన్ని మండలాల నుంచి అన్ని క్రీడాంశాల్లో పాల్గొంటున్న పాల్గొన్న మీ రాష్ట్ర స్థాయికి ఇప్పుడు వెళ్ళబోతున్నారు. మీ అందరికీ కూడా బెస్ట్ ఆఫ్ లక్ చెప్తున్నాను. మీరు లాస్ట్ టైం కూడా చెప్పాను, మీరు మన జిల్లా పేరు నిలబెట్టి చాలా క్రీడాంశాల్లో మీరు రాష్ట్ర స్థాయిలో కూడా మన జిల్లా సత్తా చాటాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. మీ అందరికీ కూడా బెస్ట్ విషెస్ తెలియజేస్తున్నాను. Thank you.
Thank you. Mahabubnagar urban ready రావాలండి. Kho kho in boys wing first place Navapeta Navapeta team ready ఉండాలండి. ఫస్ట్ ప్లేస్ కోచ్లు మాత్రమే ఉండాలి. Okay, thank you.